Hello APPSC aspirants, forest డిపార్ట్మెంట్కి సంబంధించి రానున్న రోజుల్లో భారీ సంఖ్యలో నోటిఫికేషన్ అయితే రాబోతుంది. భారీ సంఖ్య అంటే మనకి ఏ చిన్న అవకాశం వచ్చినా కూడా మనం వదులుకోకూడదు, అందుకే భారీ సంఖ్య అన్నాను. దాదాపు 900 ఖాళీలతో ఫారెస్ట్ డిపార్ట్మెంట్కి సంబంధించి మనకి నోటిఫికేషన్ రాబోతుంది. ఎవరైతే ఫారెస్ట్ ఎగ్జామ్కి సంబంధించి సీరియస్గా ప్రిపేర్ అవ్వాలనుకుంటున్నారో వాళ్ళకి సమాచారాన్ని ఫార్వర్డ్ చేయండి. ఓకే, ఇప్పుడు ఏ పోస్టు ఖాళీలు ఎన్ని ఉన్నాయి అనేది మనం డిస్కస్ చేద్దాం. ఫలానా పోస్టులో ఎన్ని ఖాళీలు ఉన్నాయి, రాబోయే నోటిఫికేషన్లో ఎన్ని వేకెన్సీస్కి మనకి నోటిఫికేషన్ రాబోతుంది అనేది మనం డిస్కస్ చేస్తాం. రీసెంట్గా ఈనాడు పేపర్లో వచ్చినటువంటి ఆర్టికల్ బేస్ చేసుకొని ఈరోజు మనం ఈ వీడియో చేయబోతున్నాం. ఇంతవరకు మన ఛానల్లో గ్రూప్ 2కి సంబంధించిన వీడియోస్ పెట్టాను. గ్రూప్ 2కి నన్ను ఏ విధంగా అయితే సపోర్ట్ చేశారో అదేవిధంగా మీరు ఈ ఫారెస్ట్ ఎగ్జామ్స్ కూడా సపోర్ట్ చేసినట్లయితే మీతోని అద్భుతాలు సృష్టించడానికి నా వంతు ప్రయత్నం నేను చేస్తాను. ఓకే, ఈరోజు చూడండి, FOREST SECTION OFFICERకి సంబంధించి దాదాపు 100 ఖాళీలు అనేది మనకు ఉన్నాయండి. ఓకే, నెక్స్ట్ వచ్చేసి మోస్ట్ నాకు తెలిసి ఎక్కువ మంది రాసే exam forest beat officer, assistant beat officer. ఎందుకంటే దీనికి ఇంటర్ క్వాలిఫికేషన్ 18+ ఏజ్ ఉన్న వాళ్ళందరూ కూడా దీనికి ఎలిజిబుల్. దాదాపు 691 ఖాళీలతో దీనికి నోటిఫికేషన్ రాబోతుందండి. అండ్ మూడోది వచ్చేసి draftsman grade 2 technical assistants తన్నేదార్, ఈ రెండు కూడా కొంచెం తక్కువ ఉన్నాయి పోస్టులు. ఏది అయినప్పటికీ కూడా మనకి ఫారెస్ట్ సెక్షన్ ఆఫీసరు మరియు ఫారెస్ట్ బీట్ ఆఫీసర్ అనేది ఎక్కువ మంది దాని మీద కాన్సన్ట్రేషన్ చేసి రాసే ఎగ్జామ్ కాబట్టి మనం ఏ విధంగా ప్రిపేర్ అవ్వాలి, అసలు ఏం బుక్స్ చదవాలి, జాబ్ ప్రొఫైల్ ఎలా ఉంటుంది, దాని సిలబస్ ఏంటి, ఇలాంటి అంశాలన్నీ కూడా మనం ఖచ్చితంగా డిస్కస్ చేద్దాం. అది చూసే వాళ్ళకి ఇంట్రెస్ట్ ఉందా లేదా నాకు ఎలా తెలుస్తుంది అంటే కామెంట్ సెక్షన్లో కామెంట్ పెట్టండి, వీడియోని లైక్ చేయండి. అతి ముఖ్యంగా మన ఫారెస్ట్ ఎగ్జామ్స్ ప్రిపేర్ అయ్యే అభ్యర్థులకు వీడియోని షేర్ చేయండి. ఇక మీద మనం కంటిన్యూస్గా వీడియోస్ చేసుకుందాం. రీసెంట్గా ఆ బొబ్బిలి ప్రాంతంలో స్టడీ హాల్ పెట్టడం జరిగింది. ఆ బిజీలో వీడియోస్ చేయలేదు. ఇక మీద మనం ఖచ్చితంగా చేద్దాం. బీట్ ఆఫీసర్కి సంబంధించి, సెక్షన్ ఆఫీసర్ సంబంధించి మనం మంచి టెస్ట్ సిరీస్ త్వరలోనే లాంచ్ చేద్దాం. అందరికీ యూజ్ఫుల్ అయ్యేటట్టు పెడదాం. గ్రూప్ 2కి వచ్చినటువంటి భారీ రెస్పాన్స్ వచ్చింది, చాలా మంచి రెస్పాన్స్ వచ్చింది. అదే మోటివేషన్తో బీట్ ఆఫీసర్ కూడా మనం అడుగులు వేద్దాం. Okay, once again thank you. Please subscribe to our channel. Thank you.